పుష్ప 2 సినిమాలో అల్లు అర్జున్ చీర కట్టుకుని కనిపించే సన్నివేశంపై గత కొంతకాలంగా చర్చ సాగుతోంది. ఈ సినిమాలో అన్ని సన్నివేశాలు ఒక రేంజ్లో ఉండబోతున్నాయి అనే విషయం స్పష్టమవుతోంది. అల్లు అర్జున్ వేషధారణలకు సంబంధించి ఆ సాంప్రదాయం ఏ ప్రాంతంలో ఉంది అనే దానికి సంబంధించి ఇప్పటికే పలు వార్తలు వెలువడ్డాయి. అయితే ఆ సినిమాలో చూపించే జాతర ఇప్పుడు నిజంగానే జరగబోతోంది. అది కూడా మన తిరుపతిలోనే. ఎన్నో ఏళ్లుగా వస్తున్న సాంప్రదాయాన్ని ఎంతో వైభవంగా కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా జాతర సిద్ధమైంది. ఇంతకు ఆ జాతర విశేషాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. మొన్నటి వరకు ఎన్నికల ప్రచారాలతో మోతెక్కిన Tirupati నగర వీధులు ఇవాల్టి నుంచి ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటున్నాయి. రాష్ట్రంలో జరిగే ప్రముఖ జాతరలో Tirupati తాతయ్యగుంట గంగమ్మ జాతరకు ఎంతో విశిష్టత ఉంది. ప్రతి ఏటా మే నెలలో 7 రోజుల పాటు జాతర నిర్వహించడం జరుగుతుంది. నిన్న అర్ధరాత్రి చాటింపుతో Tirupati గ్రామ దేవతగా పిలుచుకునే చిన్న గంగమ్మ జాతర గ్రాండ్గా ప్రారంభమైంది. నేటి నుంచి ఈ నెల 21వ తేదీ వరకు 7 రోజుల పాటు జరిగే ఈ జాతరకు వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తుంటారు. 22వ తేదీన తెల్లవారుజామున అమ్మవారి విశ్వరూప దర్శనం, చెంప నరికే కార్యక్రమంతో జాతర ముగియనుంది. 7 రోజుల పాటు విశేష వేషధారణలో గంగమ్మను భక్తులు దర్శించుకుంటారు. సాంప్రదాయం ప్రకారం కైకాల వంశస్థులు తిరుపతి గంగ జాతర సందర్భంగా అర్ధరాత్రి గ్రామంలో చాటింపు పూజ నిర్వహించి నగరు శివారు ప్రాంతంలో అష్టదిగ్బంధనం చేసి చాటింపుతో జాతరకు శ్రీకారం చుట్టారు. జాతర ప్రారంభం కావడంతో అమ్మవారి అనుగ్రహం పొందేందుకు పూజలు నిర్వహిస్తారు. ఇవాళ బైరాగి వేషంతో భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకోనున్నారు. రేపు బండ వేషం, 17న తోటి వేషం, 18న దొరవేషం, 19న మాతంగి వేషం, 20న సున్నపు కుండలు, 21న గంగమ్మకు చప్పరం కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక 22న విశ్వరూప దర్శనం తరువాత చెంప నరికే కార్యక్రమంతో జాతర ముగుస్తుంది. Tirupati గ్రామ దేవత గంగమ్మ జాతరలో మరో విశేషంగా మారింది. జాతర జరిగినన్ని రోజులు గ్రామస్తులు ఊరి విడిచి వెళ్లరు. అలాగే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు కూడా రాత్రులు బస చేయకుండా వెళ్లిపోవడం ఇక్కడి ఆచారం. తాతయ్యగుంట గంగమ్మ జాతరకు 900 ఏళ్ల చరిత్ర ఉంది. గ్రామ దేవతగా అవతరించిన గంగమ్మ సాక్షాత్తు తిరుమల శ్రీవారి చెల్లెలుగా కొలుస్తారు. గంగమ్మ జాతర ఏర్పాట్లపై కలెక్టరేట్లో సంబంధిత అధికారులతో సమీక్షించారు. Tirupati కార్పొరేషన్ కమిషనర్తో పాటు డిఆర్ఓను కూడా సమన్వయం చేసుకుని ప్రణాళిక ప్రకారం ఏర్పాట్లు చేయాలని సూచించారు. ప్రధానంగా జాతర సందర్భంగా శానిటేషన్ నిర్వహణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పారు. జాతర ముగింపు రోజు భక్తుల రద్దీ నేపథ్యంలో ప్రత్యేక చర్యలు చేపట్టాలని తెలిపారు. భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేపట్టాలన్నారు.